సార్, చాలా సందర్భాల్లో బ్యాంక్స్ నుంచి లోన్స్ ఎక్వైర్ చేసి మామూలుగా ఇల్లులు కానీ అపార్ట్మెంట్స్ కానీ కొనుక్కుంటూ ఉంటారు, ఫ్లాట్స్. అలాంటి సందర్భాల్లో ఈఎంఐస్ పే చేయడానికి కష్టం అవుతుంది. బ్యాంక్ వీళ్ళు ఈఎంఐ పే చేయనప్పుడు పంపించే నోటీస్ని చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. దాని ఇంపార్టెన్స్ చెప్పండి.
అక్కడే ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక్కసారి హోమ్ లోన్ తీసుకున్న తర్వాత మీరు ప్రతి నెల ఈఎంఐ కడుతూ ఉంటారు. కట్టేటప్పుడు ఒకవేళ ఏదైనా ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ బౌన్స్ అయిందంటే వెంటనే బ్యాంకుకి మీ ఇంటిని ఆక్షన్లో వేసే అధికారం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది సర్ఫేసీ యాక్ట్ అని ఒకటి ఉంటుంది, Securitisation and reconstruction of financial assets and enforcement of security interest అని. అంటే అందులో ఏంటంటే బ్యాంకులకి ప్రత్యేక అధికారం ఉంటుంది ఈ యాక్ట్ కింద. ఆ బ్యాంకులు సివిల్ కోర్టుకి వెళ్ళక్కర్లేదు, డైరెక్ట్గా డెట్ రికవరీ ట్రిబ్యునల్ అని ఇంకో ట్రిబ్యునల్ ఉంటుంది. అది ఒక కోర్టే. ఆ సివిల్ కోర్టులా కాకుండా ఓన్లీ లోన్స్ గురించి 20 లక్షలు పైబడి ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళ గురించి ఈ యాక్ట్, ఈ కోర్టు క్రియేట్ చేస్తారు. సో టక్కా టక్కా వెంటనే బ్యాంకులు ఏం చేస్తాయంటే 13(2) నోటీస్ అని ఒక డిమాండ్ నోటీస్ పంపిస్తుంది, దానికి ఒక 60 రోజులు టైం ఇస్తుంది. మళ్ళీ 13(4) అని ఒక నోటీస్ పంపిస్తుంది, మళ్ళీ దానికి కొన్ని రోజులు టైం ఇస్తుంది. తర్వాత సెక్షన్ 14 కింద ఒక నోటీస్ పంపిస్తుంది, డైరెక్ట్గా మీ ఇల్లుని జప్తు చేసుకుంటారు. అది కూడా మెజిస్ట్రేట్ గారి దగ్గర నుంచి ఆర్డర్ తీసుకొని పోలీసు వాళ్ళ హెల్ప్ తీసుకొచ్చి మీ ఇల్లు జప్తు చేసుకుంటారు. కాబట్టి బ్యాంకు నోటీసులు ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు. ఫస్ట్ నోటీస్ రాగానే మీరు దయచేసి మంచి అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి ఎలా ముందుకెళ్ళాలన్నది కనుక్కోండి.